నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే కాలువల నిర్మాణానికి చర్యలు, అమ్మిగారి కోనేరు గట్టు కాలువను పరిశీలిస్తున్న కమిషనర్ రామలక్ష్మి సిబ్బంది. బొబ్బిలి పట్టణంలోని అమ్మిగారి కోనేరు గట్టుపై పక్కా కాలువలు నిర్మించాలని, అంచనాలు తయారు చేయాలని కమిషనర్ రామలక్ష్మి సూచించారు. అంటే ఇక్కడ ఈ కాలువ మొత్తం కూడా పాడైపోవడం, దానికి కమిషనర్ గారు రావడం, అలాగే మున్సిపల్ చైర్మన్ కూడా అక్కడ పరిశీలించడం, ఇదంతా కూడా అక్కడ పట్టణంలో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే దాన్ని చర్యలు తీసుకోవాలని ఇక్కడ కమిషనర్ రామలక్ష్మి అయితే మాత్రం చెప్పడం జరిగింది. అలాగే గుంతలతో తంట, ఇక్కడ మొత్తం కూడా ఈ కథనంలో పూర్తి స్థాయిలో రోడ్డు మొత్తం కూడా ఈ గుంతలన్నీ కూడా పాడవడం, రోడ్డులో నీరు రావడం, ఇవంతా కూడా చాలా ఇబ్బందికరంగా ఉందని ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. మరామతులకు గురైతే మూలకైనా అంటే ఊరుల్లో మాత్రము ఉన్నాయి, గ్రామాల్లో సుమారు లోతుగడ్డ గిరిజన గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేక 108 వెళ్ళే పరిస్థితి లేదు. దీంతో అత్యవసర సేవలు ఫీడర్లో అంబులెన్స్ మాత్రము చాలా ప్రభుత్వం అనేది పెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. అయితే ఇది పూర్తిగా చెడిపోవడం, చెడిపోతే పక్కకు తోసేయడం, అంటే బాగు చేసే పరిస్థితి ఇక్కడ ఏం లేదు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. నిర్మించిన నిరుపయోగమే. రాష్ట్ర అభివృద్ధి నిధులు 6 లక్షల వ్యయంతో 5 ఏళ్ల క్రితం సామూహిక మరుగుదొడ్లు నిర్మించారు. అనంతరం వచ్చిన వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు నిధులు చెల్లించకపోవడంతో ఇప్పటి వరకు మరుగుదొడ్లు వినియోగంలో తీసుకోలేదు. అంటే కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలతో అయితే మాత్రం ప్రభుత్వ నిధులతో అప్పుడు ఉన్న ప్రభుత్వం, దానికన్నా ముందర ఉన్న ప్రభుత్వం ఏదైనా జరిగినప్పటికి కూడా ఇది ప్రజాధనం, దాన్ని ఎందుకు బిల్డింగ్లు కడతారో, దాన్ని ఎందుకు ఉపయోగంలో తెచ్చుకోరో అదంతా కూడా ఒక నిర్మానుష్యంగా వదిలేస్తారు. తర్వాత వీటి ఎవరికి దేనికి ఉపయోగపడకుండా కూడా ఉంచడం, ఇలాంటివన్నీ కూడా ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలి. ప్రమాదకరంగా ప్రయాణం అంటే ఇక్కడ వంగర వెళ్ళే మార్గంలో స్పీడ్ బ్రేకర్ లేకపోవడంతో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని అక్కడ ప్రజలు చాలా వాపోతూ ఉన్నారు. అంటే రోడ్డుపై వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ చాలా వేగంగా వెళ్ళడం, ఇదంతా కూడా వాహనదారులు అక్కడ ఉన్న నడిచే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది. ఇది కేవలం స్పీడ్ బ్రేకర్లు కావాలి, లేకపోతే ఇబ్బంది పడుతామని అక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు. అలాగే వంతెన నిర్మించాలని నిరసన, తోటవలస మీదుగా వెళ్తున్న గుబిల్లి గ్రామానికి వెళ్లే మార్గంలో రాళ్లగడ్డపై వంతెన నిర్మించాలని కోరుతూ సిపిఎం నాయకులు ఆధ్వర్యంలో గిరిజనులు బుధవారం నిరసన తెలిపారు. అంటే ఇక్కడ పూర్తిగా ఇక్కడ గిరిజన వాసులు ఇక్కడ 30 గ్రామాలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వర్షాకాలం ఇతర ఉత్పత్తులు విక్రయించేందుకు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారని మంత్రి సంజయ్ రెడ్డికి వినతిపత్రం కూడా ఇక్కడ గిరిజన బిడ్డలైతే మాత్రము ఇక్కడ ఇస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అక్రమ తవ్వకాలు, నీరందక తిప్పలు. గత ప్రభుత్వ పాలనలో చెరువులను మట్టిని కంకరను అడ్డోదుపు లేకుండా తవ్వేయడంతో గోతులమయంగా మారి చెరువులు లోతుగా మారి మదుములు ఎత్తిపోయాయి. అంటే ఏమైందంటే ఇక్కడ మొత్తం చెరువులన్నీ కూడా గ్రావెల్స్ ఇవన్నీ కూడా తీసేయడం, అవి లోతట్టు కాకపోవడం, ఎక్కడ పడితే అక్కడ లోపలికి అంటే అనుకునే భాగంలో తీయకుండా పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ తీయడం వల్ల అక్కడ లోతట్టు ప్రాంతంగా ఉండి అక్కడ నీరు నిలబడిపోయి ఇప్పుడు నీరు పైకి వచ్చే పరిస్థితి లేదని ఇక్కడ ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. అలాగే గ్రామంలోనే కొనసాగించండి, గజరాయని వలస నుంచి ఎరుకుల పాకలు నడిచి వెళ్తున్న విద్యార్థులు అంటే 3, 4, 5 తరగతులను ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేర్చడంతో విద్యార్థులు అవస్థలు పడుతూ ఉన్నారు. అంటే 3, 4, 5 తరగతులను వాళ్ళు ఏం చేశారంటే ఇప్పటికే మంత్రి లోకేష్ దృష్టి కూడా తీసుకువెళ్ళారు. అయితే రోడ్డుపై వెళ్ళాల్సి వస్తుందని అన్నారంటే ఇక్కడ స్కూల్ మర్జు చేయడం జరిగింది. స్కూల్ మర్జు చేయడంతో అక్కడ చాలామంది పిల్లలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం అక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే గ్రామస్తులతో మాట్లాడుతున్న తహసీల్దారి ఇక్కడ ఏడీఏ గారు మాట్లాడుతూ ఉన్నారు. విద్యుత్ తీగలపై ఏర్పాటుపై అభ్యంతరం, పారాది వంతెన నిర్మాణం కోసం అడ్డుగా ఉన్న విద్యుత్ లైన్లను మార్చడంపై కొంతమంది గ్రామస్తులు అభ్యంతరం తెలిపారు. దీన్ని వెంటనే తహసీల్దార్ గారు పరిశీలించడానికి వెళ్ళారు. అక్కడ ఉన్న ఏవైతే ఉన్నాయో పారాది వంతెన పైన అక్కడ ఉన్న తీగలన్నీ కూడా తొలగిస్తామని చెప్పారు. ఎన్నికలు సజావుగా జరగనీయండి, గ్రామ పెద్దలతో మాట్లాడుతున్న అధికారులు రాజకీయాలకు అతీతంగా పాఠశాల ఎన్నికలు సజావుగా జరిపించి విద్యార్థుల చదువులకు పూర్తిగా సహకారం అందించాలని అక్కడ తహసీల్దారు బొంతు రత్నం కుమార్ చెప్పడం జరిగింది. అంటే ఇరు పార్టీ పెద్దలు కూడా పిలిచి గత రాజకీయ కక్షలతో ఎన్నికలు జరగలేదని, దీనివల్ల నాడు నేడు పనులు కూడా మంజూరు ఆగిపోవడం కూడా జరిగింది. అంటే స్కూల్ విద్యార్థుల విషయంలో మాత్రము ఆ గ్రామస్తులు చొరవ తీసుకోవాలి. కక్ష సాధింపులుగా గత రాజకీయాల్లో మన ఇక్కడ పాలకులుగా ఒక పార్టీకి అయితే మాత్రం మనం ఏదైనా సెర్చ్ చేస్తే విద్యార్థుల భవిష్యత్తు అనేది ఉంటుంది. కానీ అది ఎన్నికలు ఎందుకు జరుగుతాయి ఉన్న ఆ గ్రామస్తులకే తెలియదు. అసలు ఎప్పుడైనా వెళ్ళారా వాటి గురించి పూర్తి వివరం తెలియదు. ఏదో తూతు మంత్రంగానే జరుగుతూ ఉంటాయి, అది ఒక ఫార్మాలిటీగానే. కానీ వాస్తవంగా ఏదైనా సరే దిగువ స్థితి నుండే మనం వెళ్తే క్షుణ్ణంగా ఆలోచించాలి, అసలు ఎన్నికలు ఎందుకు జరుగుతాయి, ఆ స్కూల్లో ఎన్నికలు జరిగిన తర్వాత మనం విద్యార్థులకి తల్లిదండ్రులు అక్కడ ఎందుకు ఎన్నుకోబడతారు చైర్మన్గా ఎన్నుకోబడిన తర్వాత ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇవన్నీ క్షేత్రస్థాయిలో ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. పర్యావరణ పరిరక్షణకు సైకిల్ యాత్ర, చెట్లు కాపాడండి ప్రాణాలు రక్షించండి అనే నినాదంతో సైకిల్ యాత్రకు వెళ్తున్నాడు మనం చూస్తూ ఉన్నాం. రేషన్ డీలర్ల హర్షం, రేషన్ డీలర్ల వ్యవస్థకు పూర్వవైభవం తీసుకొస్తామని చంద్రబాబు ఎప్పుడైతే చెప్పారో రేషన్ డీలర్లు అందరూ కూడా ఇక్కడ చాలా పాలాభిషేకం కూడా మనం చూస్తూ ఉన్నట్టుగా చూడండి. ఓటర్లు హాజరయ్యేలా చూడండి. ఉపాధ్యాయులతో మాట్లాడుతున్న విద్యాశాఖ అధికారి అంటే ఈ ఎన్నికలు ఏ విధంగా మనం కంప్లీట్ చేయాలో మనం చూస్తూనే ఉన్నాము. అయితే ప్రధానమైన కథనం ఈరోజు మనం చూస్తే నీరు అందదు, గొంతు తడవదు. ప్రజలు తాగునీటి సమస్యలు వేధిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో జలజీవన మిషన్లో భాగంగా చేసిన పనులు అస్తవ్యస్తంగా జరగడంతో ఇంటింటికి తాగునీరు అందడం కష్టంగా మారింది. దీంతో అనేక గ్రామాలు ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు. కుళాయి నీరు రాక సమీప బోర్లు బావులను ఆశ్రయిస్తున్నామని, వర్షాకాలంలో కలుషిత నీటి భయం వెంటాడుతుందని వాపోతూ ఉన్నారు. అంటే ఇంటింటికి ఇక్కడ చేరని తాగునీరు సామర్థ్యం లేక చాలామంది ఇబ్బందులు గుత్తేదారులతో మాట్లాడుతామంటున్నారు. అయితే ఈ కథనంలో చూస్తే ఇక్కడ వాటర్ అనేది సపరేట్ ట్యాంక్ అయితే ఉంది. ఈ ట్యాంక్ నుండి ప్రజలకైతే మాత్రం వాటర్ వెళ్ళాలి. వాటర్ వెళ్ళి అక్కడికి అతను జలజీవన మిషన్ కింద కోట్ల రూపాయలు కూడా వెచ్చించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వస్తున్న ఇబ్బంది ఏంటంటే ఇక్కడ సంపూర్ణంగా వాటర్ గ్రామాల్లో వెళ్ళకపోవడం, అక్కడ ప్రజలందరూ కూడా బావులు, బోర్లు, అంటే అక్కడ కలుషిత వాతావరణం, అక్కడ కలుషితమైన నీరు ఉంటుంది. అందులో ఒక బ్లీచింగ్ కానీ సకాలంలో ప్రికాషన్స్ తీసుకోరు. ఇవైతే వాటర్ ట్యాంక్లో మనం ఖచ్చితంగా అందులో ప్రికాషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ దాన్ని పట్టించుకునే నాదులు లేరు కాబట్టి అక్కడ చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా చాలా ఆలస్యం జరుగుతూ ఉంది. దీన్ని ప్రశ్నించేవారు లేక, మాట్లాడేవారు లేక ఇదంతా కూడా ఇప్పటికైనా సరే అప్రమత్తం అవ్వకపోతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు రాబోతున్న రోజుల్లో. చూస్తూనే ఉండండి MV NEWS. నేను మీ ఎంవి నాయుడు.